ఎవరు
ఎవరితో కట్టావు? ఒక అరటి పేరు కట్టావా?
కోసం
ఆ డిస్కో మరి.
ఈ కడుపు చల్లకుండా అయ్యా.
యారో నీ శ్రీకి శ్రీకిచ్చే వరకల్లా
ఏయ్ కట్టుబడిపోయి
ఆడికి ఆడికి అవుతుందా?
సిగమైపోతుంది.
అవు వెళ్తలేవు.
ఏయ్
ఆగో,
ఏందిరా?
నువ్వు అంటున్నావు కానీ బొట్టు పెట్టావా?
అరే బొట్టుకు ఇగో బొట్టు పెడుతున్న వారి భగవంతుని మెచ్చిన బొట్టు.
పెట్టు పెట్టు.
అవు,
అవు
నా గుద్దలకే చల్లబడదు.
ఏమైందిరా?
బొట్టు పెడితే అవే మళ్ళనా
మళ్ళా
మళ్ళనా ఇట్రాయే ఇట్రాయే. అవే నీ ఎంత పెద్ద పండుగ,
ఓ కోట్ల పండుగ.
అరే లక్షల పది లక్షల కోట్ల పది
కోట్ల పండుగ, కోట్ల పండుగ కదా.
దొరికింది.
అవు
కోట్ల పండుగ అయినప్పుడు కోట్ల లెక్కనే ఉండాలి
జోరుడికి
అవు అవు.
కదా.
అట్లా మంచిగా ఇంకున్నాయి
అయితే మనం ఏం తక్కువ ఇచ్చాం? కుంకుమ తక్కువ
పసుపు
ఏ తక్కువ
ఇచ్చామా?
తక్కువ వేయలే, కుంకుమ తక్కువ వేయలే.
పసుపు తక్కువ ఇచ్చామా? ఏ తక్కువ వేయలే కదా. మరి
పెద్ద పండుగ, పెద్ద పొట్టు.
ఎట్లా పండుగ పెద్ద బొట్టు ఉంటుందా, చిన్న బొట్టు ఉంటుంది అది కదా. ఈ ఏం ఎట్లు చేసిండే తీరులోడు
అది ఆడవిల్ల గుణం.
మొత్తం
ఈ గుడ్డలు అన్నమాట.
దగ్గర దగ్గర కట్టు.
అస్సలు కర్రా ముసలి వాడి అది ఏ దానికైనా ఒప్పుకుంటాడు.
వచ్చిందిరా మళ్ళీ నీకు మళ్ళీ.
అరే అరే వాడు మొత్తం ఏ దానికైనా తయారున్నాడు.
ఇది మళ్ళీ నడిచిపోడు.
నువ్వు వాడికి మూర్త వాడికి అది కాలేదు.
మీరు
ఇలా ఎవరాడు
ఓ నాకు వద్దు, ఏమంటే నేను ఎంత చూసుకుంటుంది.
తరగతి అయ్యా.
గొంగడి
అరే శివ, ఏ పోరా
బోగన కొడు.
అని ఏమని చూసుకున్నాడు మళ్ళీ, కానీ పెద్ద మనిషి వాడు కదా.
ఏంద్రా
గిటార్
కటారా?
అది ఇలా వస్తుంది బిడ్డ.
అరే దానికి ఏమైందిరా?
నాయనా కావాలి, నాయనా కావాలి,
ఏం కావాలరా?
అదే అదే అదే
నా కటార్ నాకు.
ఇదిగో సరేనా?
జలాదేవా
అయ్యా.
ఎక్క.
పోయి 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 అందులో పోయి.
చేయగల పోయి ఎవరా నీ ముక్కులు
ఏమైందిరా? ఓయ్ బాగా
పాడు కాదు.
పోసిండురా చూస్తారా?
ఏం చేయాలి?
ఏమైందిరా?
తడిచిపోయింది అంతా.
ఏంది బొట్టు కింద వాళ్ళ వచ్చి కూర్చుంది.
ఇక్కడ తడిచిపోయింది.
సరే
ఈ అది అసలు నువ్వు రాగడం అని బంద బందు బందు.
పని అయిపోయినాక పని
బుర్ర అనుకున్నాడు.
ఏమైందిరా?
కింద తెలియంది బయట
ఆవిడ అవి పొదలనుకున్నావురా?
పదరాపదే మంద.
గొంతులేరా మనమేనా?
ఆ,
అవునవును అవునవును.
తాద్వారా తాద్వారా
ఓం రోమ్ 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 రా.
రా బాబు కూర్చో.
మళ్ళీ అయింది, మళ్ళీ
ఆ తండ్రి చెప్పు.
ఓలింగ ఓలింగ
అందింది అయినా వేరి పొందింది కొమరా వెళ్ళి కొమరెల్లి కొట్టాలల్లా నేను కోడే కనిర బాబు.
తాద్వారం మంచిగా ఆలోచించు తండ్రి అని.
ఆ కొడగారి తండ్రి.
ఏ
పదివేలు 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 పదివేలు.
నా తల్లి పార్వతి, నా తల్లి శంకరుడు,
ఆ
ఓ దేవుడు
అమ్మ ముద్రగానే నా తాతచ్చ కూడా పాద పాదానం
ఆయ్ ఆ ఆ ఆ
దేవుడు పాటు
పదివేల శరణం, పదివేల శరణం.
ఆ సరే సరే. ఆ
అమ్మ ముద్రగానే
ఏయ్
మళ్ళీ భయపెట్టకురా.
ఆ తండ్రి తండ్రి
ఎంత కోపమా?
కోరింది కొమరా వెళ్ళి అందింది ఐలా వేని ఐలేని కొట్టాలల్లా నేను అడగ నిరబాబు.
తండ్రి ఎప్పటికాడగారి.
కొమరెల్లి కొట్టాలల్లా నేను కోరే కన్నీ బాబు.
ఆ
దూర్దుంపలపల్లి బాగతలము ఏరుడు ఎమలవాడ ఎమలవాడ బద్బోసు నీ పాద పాదాల పదివేల శరణం ఏటొస్తే
ఏయ్ పదివేలు పదివేలు తండ్రి పదివేలు.
పదివేలు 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 స్వామి.
ఆపతున్నవారు ఉంటే సపతున్నవారు ఉంటే నాకు ఎదురుగా బిడ్డ
ఆ
బిల్ల
ఎదురుగా వస్తే వారి ఆపతింటే వారి నేను సంపాదుంటే వారి
ఆ
గంట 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 గంట
నేను చెప్తే కదరు బాబు మళ్ళీ ఆ మంచి కూసోరు.
అయ్యా పెద్ద గురువు
దాన్ని అవదట.
నువ్వు కడత కడతానంటే కదరా, కడత కడతానంటే కదరా,
ఆ,
ఏంటో.
కడత కడతానంటివి, కడత కడతానంటివి, గంట కడతానంటే కదరా బాబు.
ఏం గంటలు?
ఇత్తడి గంట బాబు అది నీకే బిరదామాను, బంగారీ గంట బాబు అది నీకే బిరదామాను.
ఆ.
ఆ,
మొదటి గంట తీసుకొచ్చి కడతానంటే కదరా బాబు.
ఉదయం గంట కాదు, కులమంతా ఐకమాత ఉండి మంచిగా అందరికి పాలు వంగినట్టుగా ఉంటే ఐదేళ్లకు మళ్ళీ పండుగ చేసి ఇత్తడి గంట తీసుకొచ్చి నీకు గుడి కట్టి గుళ్ళె పెడతారు.
ఓ.
మొయ్యపు గంటలు ఎందుకంటావు?
అది కాదు బాబు, అది అది కాదు బాబు, చెప్పుతున్నా మాట మరి నువ్వు చెవునందు పెట్టు, మరి చెవునందు పెట్టు.
ఆ,
గొడుగు పెడతానంటే కదా బాబు, గొడుగు పెడతానంటే కదా బాబు.
ఏమి గొడుగో, ఏమి గొడుగో, బంగారు గొడుగా, ఎండి గొడుగా?
బంగారీ గొడుగు వారి అది నీకే పెడదామాను, ఎండి దిగు మరి గొడుగు వారి అది నీకే పెడదామాను.
ఆ.
ఆ,
అది కాదు ఇది కాదు, పాత పాత షాట్ తీసుకొచ్చి గొడుగు పెడతానంటే కదా బాబు.
పరిసాడ కాదు, పాతసాడ కాదు, కానీ నీకు కా పరిసాడ పాతసాడ కాదు, కులమంతా మంచిగా ఉంటే నీకు బంగారు గొడుగులు పెడతారు, ఇత్తడి గొడుగులు పెడతారు, ఎండు గొడుగులు పెడతారు. కా గొడుగులు కోరుకో.
అది కాదు బాబు, అది కాదు బాబు, ఇంకొకటి ఉన్నదిరా.
ఆ,
చెబుతున్నా బాబు, చెబుతుంది పెట్టరా బాబు.
ఏమైనా మొక్కు పట్టిండా మళ్ళీ?
అది కాదురా బాబు, కొమ్ము కొమ్ము పెడతాంటే ఎవరు బాబు, కొమ్ము పెడతానంటే వేరు బాబు.
ఆ.
ఎండు కొమ్మ, బంగారు కొమ్మ, రాయి కొమ్మ, ఇత్తడి కొమ్మ.
రాయి కొమ్ము వారి అది నీకే బిరదామాను, ఇత్తడి కొమ్ము వారి అది నీకే బిరదామాను, బంగారు కొమ్ము వారి అది నీకే బిరదామాను,
ఆ. ఆ.
ఆ,
బక్క బర్రె కొమ్ము ఎక్కిస్తానంటే ఎవరు బాబు.
పక్క బర్రె కొమ్మ కాదు, కులమంతా మంచిగా ఉంటే బంగారు కొమ్ములు పెడతారు, ఇత్తడి కొమ్ములు, ఇత్తడి కొమ్ములు, రాయి కొమ్ములు పెడతారు.
అదంతా కాదు వారి, అదంతా కాదు వారి, అందరు మొక్కిన మొక్కు కాదు వారిని సంత మొక్క ఒకటి ఉందిరా బాబు.
అయితే మొక్కద్దు, భగవంతుడు కులమంతా కలిసి పండుగ చేస్తే భగవంతుడికి మంచిగా మొక్కుతా అని చెప్పి ఏదైనా మొక్కిండో ఏమో చెప్పి. ఏం మొక్కది?
సంతం పెత్తానం చేసి పెత్తానం చేసి నువ్వు తెచ్చుకుంటే కదరా బాబు.
పెత్తానం చేసి ఏం తెచ్చుకున్నావు? మాట తప్పిండా ఏమి?
పెత్తానం చేసి పెత్తానం చేసి పెత్తానం చేసి నీ గుద్ద కింద తెచ్చుకున్నావురా బాబు.
పెత్తానం చేసి పెత్తానం చేసి గుద్ద ఎందుకు తెచ్చుకున్నాడు? ఏమైనా తప్పిండా? వాళ్ళని తిట్టిండా? వాళ్ళని అన్నడా?
ఏంది?
అది కాదు బాబు, అది కాదురా బాబు, అది కాదురా బాబు.
ఆ.
పొద్దుగల్ల లేచి బాబు తాళ్ళకు పోయి తాటికల్లు తాగి, పొద్దుమికి తాటికల్లు తాగి పొద్దుగల్ల లేచి ఎదురుగడ్డ గుత్తపోతే నీ కలసలోకి వెళ్ళి ఓలేరా బాబు.
ఆ. ఎదురుగాడు. ఆ. అది నీవే.
ఇదేనా మాయా?
అది కూడా నాదేరా బాబు.
చాలా మంచి మాయనే స్వామి.
మరి సదరు మొక్క అంటే సదరు మొక్క అంటే వారి మరి ఏనాడు మాతమనంగా సదరు మొక్క అంటే వారి మరి ఏనాడు ఉనంగా కొమురవెల్లి మల్లయ్య గుట్టకాడ మరి ఏనాడు ఉనంగా వారి సదరు మొక్కు మొక్కుతున్నావు పెడతాన్నది పెట్టినావురా బాబు.
నువ్వు సరే. ఆనంగ ఆనంగ.
అది ఏందో చెప్పాలి చెప్పాలి.
పెడత పెడతానంటే పెడత పెడతానంటే పెట్టినావురా నువ్వు.
ఏందో అది ఆయనకి అడగరాలే అని చెప్పాలి.
నువ్వు నడుగుతా నాలుగే పెడతావా లేదు.
కాదు.